ఏమండోయ్, విన్నారా ఈ న్యూస్? కొంతమంది రాత్రి మిగిలిన చదిబువ్వ పడేస్తున్నారట. అన్నం విలువ తెలిసిన వాళ్ళైతే పడేయర్లేండి. అలా పడేసే వాళ్ళ కోసం ఈ వీడియో ఒకసారి చూసేయండి. అదేనండి, రాత్రి మిగిలిన చదిబువ్వ పడేయకుండా పులిహోర చేసుకోండి, నిమ్మకాయ పులిహోర. అదేనండి, దీన్ని కొందరు చిత్రాన్నం అని కూడా అంటారు. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే మిగిలిన అన్నాన్ని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. తీసుకొని ఎటువంటి గడ్డలు లేకుండా పొడి పొడిగా విప్పుకొని పెట్టేసుకుందాం. ఎప్పుడైనా అన్నం మిగిలింది కదా అని పడేయకండి, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు పోపు కావాల్సిన పదార్థాలు చూసేయండి. నూనె, పసుపు, శనగపప్పు, పల్లీలు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఒక నిమ్మకాయ. ఇవేనండి పోపుకు కావాల్సిన పదార్థాలు. అన్నీ ఉన్నాయి కానీ ఉప్పు లేకపోతే ఎలా? రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా గ్యాస్ ముట్టించుకొని ఒక గిన్నె పెట్టుకోండి, ఏదో ఒక గిన్నె మీ ఇంట్లో ఉన్నది. తర్వాత ఆ గిన్నె వేడెక్కాక ఒక పావు నూనె పోసుకున్నానండి. మీరు తీసుకునే క్వాంటిటీ బట్టి నూనె పోసుకోండి, రైస్ క్వాంటిటీ బట్టి. ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కూడా కొంచెం చిటపటలాడాక నూనెలో జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక పిడికెడు పల్లీలు, ఇవన్నీ వేసాక ఒకసారి కలుపుకొని ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఎప్పుడైనా రాత్రి మిగిలిన అన్నం ఉంటే వేస్ట్ చేయకుండా నాలాగా పులిహోర చేసుకునే వాళ్ళు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇందాక వేసుకున్న శనగపప్పు, మినపప్పు, పల్లీలు మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకొని, పచ్చిమిర్చి, ఎండుమిర్చి మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకుందాం. నేనైతే కరివేపాకు ఎక్కువగానే వేసుకున్నానండి. కరివేపాకు తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ముఖ్యంగా కంటి చూపుకి, హెయిర్ గ్రోత్కి చాలా ఉపయోగకరం అండి ఈ కరివేపాకు తినడం వల్ల. కరివేపాకు వల్ల ఉపయోగాలు ఏమేమో తెలుసుకోవాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను వీడియో చేసి పెడతాను. కరివేపాకు కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకొని మరొక నిమిషం పాటు మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరెవరికి ఇష్టమండి నిమ్మకాయ పులిహోర? ఈ నిమ్మకాయ పులిహోర ఇష్టమున్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
నాకైతే చాలా చాలా ఇష్టం అండి. ఎప్పుడైనా రాత్రి మిగిలిన చెద్దన్నాన్ని వేస్ట్ చేయకుండా ఇలా చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. చెద్దన్నం అని కాదు, వేడన్నంతో కూడా చేస్తూనే ఉంటాను అప్పుడప్పుడు. మా పిల్లలకైతే పులిహోర చాలా చాలా ఇష్టం అండి. ఎప్పుడు పులిహోర, చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర ఎప్పుడు అడుగుతూనే ఉంటారు. మీ పిల్లలు కూడా ఇంతేనా అండి? ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత నిమ్మరసం పోసుకుందాం. నిమ్మరసం కూడా పోసుకున్న తర్వాత కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు ఎక్కువ వేసుకోకండి. పసుపు ఎక్కువగా వేసుకుంటే వాసన వస్తుందండి, పసుపు వాసన. అప్పుడు తినలేము పులిహోర. పసుపు వేసుకున్న తర్వాత ఆయిల్లో ఒకసారి కలుపుకొని పసుపు పచ్చి వాసన పోయే వరకు వేయించుకుందాం. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసాక ఒకసారి కలుపుకొని మనం ముందుగా విప్పుకొని పెట్టుకున్నాం కదండి, ఆ రైస్ని వేసుకొని ఒకసారి కలుపుకుంటే అయిపోతుందండి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే పులిహోర అదేనండి చిత్రాన్నం. ఈ చిత్రాన్నం ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చిత్రాన్నం ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. నా వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. అందరికీ ఉపయోగపడే కుకింగ్ వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తా. చాలా సింపుల్గా ఉండే రెసిపీస్ చేస్తా. అందరికీ అందుబాటులో ఉండే ఐటమ్స్తోనే చేస్తూ ఉంటాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Bye bye.